Hi friends, welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే, ఈరోజు మనకి రాఖీ పండగ సందర్భంగా మనం పప్పుల పాయసం ఏ విధంగా తయారు చేసుకోవచ్చు ఈరోజు మన పూర్తి వీడియోని చూద్దాం. శనగపప్పుతో సగ్గుబియ్యంతో కలిపి మనం మంచి టేస్టీగా పాయసం ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈరోజు మీకు వీడియో పూర్తిగా చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నాకైతే పాయసం చాలా పర్ఫెక్ట్గా మంచి కన్సిస్టెన్సీలో వచ్చింది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ముందుగా మనం ఈ పప్పుల పాయసానికి వంద గ్రాముల శనగపప్పును తీసుకొని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగిన తర్వాత మనం ఉడకబెట్టుకుందాం. ఒక స్టవ్ మీద పెట్టుకొని మంచినీళ్ళను వేసుకొని నాలుగైదు సార్లు కడిగిన శనగపప్పులో ఒక గ్లాస్ వాటర్ని వేసి ఉడకబెట్టుకోవాలి. మరో గిన్నెను తీసుకొని యాభై గ్రాముల సగ్గుబియ్యం, పెద్ద సగ్గుబియ్యం అయినా పర్వాలేదు, చిన్న సగ్గుబియ్యం అయినా పర్వాలేదు, సగ్గుబియ్యం కూడా నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి మరో గ్లాస్ వాటర్ వేసి వీటిని కూడా ఉడకబెట్టుకుందాం. ఇలా ఒక పక్క శనగపప్పు ఉడుకుతుంది, మరొక పక్క సగ్గుబియ్యం కూడా ఉడుకుతాయి కదా. మనకి చాలా త్వరగా అయిపోతుంది ఈ పాయసం. ఇవి ఉడికిన తర్వాత వెంటనే మనం పాలను కూడా కాచి చల్లార్చుకోవచ్చు. సగ్గుబియ్యం చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికినావో కదా. మరో గిన్నెను తీసుకొని మనం బెల్లం పాకం రెడీ చేసుకుందాం. బెల్లం పాకం అంటే బెల్లం కరిగితే సరిపోతుంది. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో వంద గ్రాములు వంద గ్రాములు బెల్లాన్ని తీసుకొని దానిలో శుభ్రంగా ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు మరిగించుకోవాలి. అంటే ఐదు నిమిషములు మరిగిస్తే సరిపోతుంది. చూడండి, శనగపప్పు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ శనగపప్పులో బెల్లం పాకాన్ని వేసేసుకోవాలి. శనగపప్పు మరి కొంచెం ఉడికితే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఒక్క రెండు నిమిషములు ఉడికిన తర్వాత మనం బెల్లం పాకంని యాడ్ చేసేసుకుందాం. బెల్లం పాకము మొత్తం ఇలా వడచిక్కంతో వడపోసుకున్నట్లయితే వేస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా సరే వచ్చేస్తాయి. ఇలా బెల్లం వేసిన తర్వాత శనగపప్పు రెండు లేదా మూడు నిమిషములు బెల్లం పాకంలో ఉడికించుకుందాం. ఈలోపు మరో గిన్నెను తీసుకొని ఒక గ్లాస్ పాలు అంటే పావు లీటర్ చిక్కటి పాలను మరిగించుకోవాలి. మనం మరిగించిన పాలు వేసినట్లయితే పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా శనగపప్పు ఐదు నిమిషములు బెల్లం పాకంలో ఉడికిన తర్వాత మనం ఉడికించుకున్న సగ్గుబియ్యమును కూడా వేసేసుకుని మనము మరిగించుకున్న పాలు ఉన్నవి కదా, వీటిని అన్నింటిని మరొకసారి కలిపి పాలను కూడా వేసేసుకుందాం. ఇలా మరిగించిన గ్లాసుడు పాలు కూడా చిక్కటి వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుని ఇప్పుడు రెండే రెండు నిమిషములు ఉడికించుకొని మరో స్టవ్ మీద డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుని పాయసంలో కలిపేసుకోవచ్చు. ఈ పాయసం చాలా వెరైటీగా చాలా బాగుంటుంది, శనగపప్పు సగ్గుబియ్యం పాలు కాంబినేషన్లో. మరి మీరు కూడా తప్పకుండా ఈ పాయసాన్ని తయారు చేసుకోండి. నేను ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని వీటిల్లో వీటిని పాయసంలో కలిపేసుకుంటున్నాను. నేతిలో వేయించినట్లయితే చాలా బాగుంటాయి. నేతిలో ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి కదా. ఇలా జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేసుకుని పాయసంలో కలిపేసుకోవచ్చు.
ఈరోజు రాఖీ పండగ కాబట్టి మనం ఈ పాయసం తయారు చేసి మన ఇంటికి వచ్చిన చుట్టాలకు, మన ఆడపడుచులకు పెట్టుకున్నట్లయితే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, చాలా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వారందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి తప్పకుండా ఈ పాయసాన్ని మీరు కూడా తయారు చేసుకుని మీ ఇంట్లోని వారందరికీ టేస్ట్ చూపించండి. ఈ పాయసం వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.